ఎప్పుడైతే టీనేజ్లో పిల్లలు ఈ మందుకి, మాదక ద్రవ్యాలకి అలవాటు పడ్డారో వాళ్ళు అడిక్ట్గా మారే అవకాశం ఉంటుందండి. అదే నలభై ఏళ్ళు దాటిన తర్వాత ఎవరన్నా అకేషనల్గా డ్రింక్ చేస్తున్నారనుకోండి, అది వాళ్ళు జీవితంలో అది హ్యాబిట్గా మారదనమాట. అంటే వాళ్ళు అడిక్ట్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడో రెండు నెలలకు మూడు నెలలకు అకేషనల్గా ఏదో తాగుతారు, దాన్ని మర్చిపోతారు అనమాట. కాబట్టి ఎర్లీ ఏజ్లో అంటే టీనేజ్లో ముఖ్యంగా థర్టీన్త్ ఇయర్ నుంచి నైన్టీన్త్ ఇయర్ వరకు, అంటే టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ టైంలో కనుక వాళ్ళు మందు కొట్టడం కనుక ప్రారంభిస్తే ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు అడిక్ట్గా మారే అవకాశం ఉంటుందండి. దీనికి కారణం ఏంటంటే బ్రెయిన్కి ఒక స్వాభావిక గుణం ఉంది, అదే న్యూరోప్లాస్టిసిటీ అని చెప్పేసి. అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి మెల్లగా Brain ఎదగటం ప్రారంభిస్తుంది, అంటే ఆ సైజును పెంచుకుంటూ ఉంటుందన్నమాట. అది ఒక నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఓ ఫిక్స్డ్ వెయిట్కి వచ్చేస్తుంది అనమాట. అయితే ఎప్పుడైతే చిన్న వయసులో మందు కొట్టడం ప్రారంభించారో ఆ బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ అన్నీ కూడాను ఆ మందుకు అలవాటు పడిపోతూ ఉంటాయి. మందు కొట్టినప్పుడల్లా డోపమైన్ అనే ఒక హ్యాపీ హార్మోన్ స్రవిస్తూ ఉంటుందండి. అది మందు కొట్టిన తర్వాత వాళ్ళకి ఒక విధమైన ఒక హాయిని గొలిపే ఒక భావనని క్రియేట్ చేస్తుంది. అదొక హ్యాపీ హార్మోన్ కదా. మందు కొట్టిన తర్వాత వాళ్ళకి గాల్లో తేలిపోయినట్టుగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, నిద్ర వచ్చి రానట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఒక విధమైన సంతోషానికి వాళ్ళు గురైపోతూ ఉంటారు. అయితే ఇందాక నేను చెప్పినట్టు నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఏముండదండి వాళ్ళకి, పెద్ద హ్యాబిట్గా మారే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి డిగ్రీ పూర్తయ్యేంత వరకు లేకపోతే ఇంజనీరింగ్ పూర్తయ్యేంత వరకు కనుక తల్లిదండ్రులు ఆ పిల్లల్ని కనుక కాపాడుకోగలిగితే భవిష్యత్తులో వాళ్ళు అడిక్ట్గా మారరండి, వాళ్ళ జీవితం కూడాను చాలా బాగా ఉంటుంది అన్నమాట. అసలు దీనికి కూడాను కొన్ని కారణాలు ఉన్నాయి. అదేంటంటే ఇందాక మనం అనుకున్నాం కదా, నలభై తర్వాత మెదడు పరిణామంలో ఏ విధమైన మార్పు రాదని, అంటే ఒక ఫిక్స్డ్ వెయిట్కి చేరుకుంటుంది, అంటే ఒక ప్రత్యేకమైన రూపాన్ని బరువుని సంతరించుకుంటుంది, అంటే స్ట్రెచ్ కాదనమాట. అందువలన వీలైనంత వరకు ఒక ఫిక్స్డ్ న్యూరాన్స్ ఉండిపోతాయి.
ప్రతి న్యూరాన్స్ కూడాను కొన్ని ఇంపల్సెస్ ఉంటాయి. ఆ ఇంపల్సెస్ మెల్లమెల్లగా యాటిట్యూడ్స్గా మారిపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఒక ఆలోచనకు, ఒక ఫిక్స్డ్ నోషన్స్కు వాళ్ళు లోబడిపోతుంటారు. అవి అలవాట్లు కావచ్చు, నమ్మకాలు కావచ్చు, లేకపోతే ప్రవృత్తులు కూడా కావచ్చు. ఇవన్నీ కూడా ఏమైతాయంటే ఎదిగే క్రమంలో న్యూరాన్స్లో నిక్షిప్తమైపోతూ ఉంటాయి. అప్పుడు కొత్త ఆలోచనలు ఏం చేసినా కూడాను అవి నిలబడవండి, కాసేపు ఉంటాయి, కానీ ఆ తర్వాత అవి ఎజెక్ట్ చేయబడుతుంటాయి. అంటే అవి యాటిట్యూడ్గా మారే అవకాశం ఉండదు అనమాట. అలా ఫిక్స్ అయినవన్నీ కూడాను హ్యాబిట్స్గా మారుతూ ఉంటాయి. అంటే హ్యాబిట్సే మెల్లమెల్లగా యాటిట్యూడ్స్, ఇందాక నేను చెప్పినట్టుగా అనమాట. అవి మంచి అయితే మంచి హ్యాబిట్స్, చెడు అయితే చెడు హ్యాబిట్స్గా మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మంచి హ్యాబిట్స్లో న్యూరాన్స్ అన్నీ ఫిక్స్ అయిపోయాయి అనుకోండి, ఆ తర్వాత చేసే ఏ నెగిటివ్ ఆలోచన కూడాను ఆ మైండ్లో నిలబడదు, అవి ఆటోమేటిక్గా ఎజెక్ట్ చేయబడుతూ ఉంటాయి. అలాగే టీనేజ్ నుంచి మందు కొట్టడం వల్ల వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్కి ఫిక్స్ అయిపోయారు అనుకోండి, న్యూరాన్స్ కూడా ఆ విధంగా ట్యూన్ అయిపోయాయి అనుకోండి, అప్పుడు మంచి అలవాట్లు నేర్చుకుందామన్నా కూడాను న్యూరాన్స్ కోఆపరేట్ చెయ్యవు. ఎందుకంటే వాటికి స్పేస్ ఉండదు. కాబట్టి అలా అనుకుంటూనే ఉంటారు, జీవితం అలా గడిచిపోతూనే ఉంటుంది. ఎందుకంటే అనుకున్నప్పుడల్లా కూడాను అవి ఎజెక్ట్ చేయబడుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే చిన్న వయసులోనే ఎట్టి పరిస్థితుల్లో కూడాను చెడు అలవాట్లకి గురి కాకూడదు. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల వరకు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేకుండా కనుక ఉన్నట్లయితే, అంటే ఉన్నవి ఏదన్నా ఉంటే కొద్దో గొప్ప గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి, అవి డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా టీనేజ్లోనే మందు కొట్టడం కనుక ప్రారంభిస్తే అవి కూడాను డెవలప్ అవుతూనే ఉంటాయి. ఒక మందే కాదులేండి, సిగరెట్ అయినా కానీ, గంజాయి కానీ, కొకైన్ కానీ, ఏదైనా కూడాను. ఆ మాటకు వస్తే కొన్ని కొన్ని నెగిటివ్ యాటిట్యూడ్స్ ఉంటాయి కదా, ఈర్ష్య, ద్వేషం, ఇతరులను హింసించడము, ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా నెగిటివ్ ఫీలింగ్సే. అవి చిన్నప్పటి నుంచి పరిస్థితుల కారణంగా కానీ, సొంత అలవాట్ల కారణంగా కానీ అవి వీళ్ళతో పాటు పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ టీనేజ్ వరకు ఏదైతే ఉన్నాయో అవే జీవితాన్ని నిర్దేశిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే మైండ్లో అవి ఒక ప్రోగ్రామింగ్గా మారిపోతూ ఉంటాయి. ఆ ప్రోగ్రామింగ్ నుంచి బయటపడటం చాలా కష్టం అన్నమాట. తద్వారా ఏమవుతుందంటే వ్యక్తిగత జీవితం కూడా, అలాగే కుటుంబ జీవితం కూడాను ప్రభావితం అవుతూ ఉంటుంది, అసంతృప్తులతో నిండిపోతూ ఉంటుంది, అతలాకుతలంగా ఉంటూ ఉంటుందన్నమాట. ఆ బాధ భరించలేక చివరికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని ఇంకా ఆ హ్యాబిట్స్లోనే ఉండిపోతూ ఉంటారు అన్నమాట.
అయితే మెదడు ఎదిగే క్రమంలో ఇక్కడ బ్యాడ్ హ్యాబిట్స్ అయినా కానివ్వండి, గుడ్ హ్యాబిట్స్ అయినా కానివ్వండి, ఎదిగే క్రమంలో ఆ న్యూరాన్స్ ఏ హ్యాబిట్స్ని అయితే పట్టుకున్నాయో న్యూరాన్స్ సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది కదా Brain పెరిగే కొద్దీ. ఆ అలవాట్లు మిగతా న్యూరాన్స్ కూడాను ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి అంతా మన చేతిలోనే ఉంటుందండి. మంచి అయితే మంచి స్ప్రెడ్ అవుతుంది, చెడు అయితే చెడు స్ప్రెడ్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చెడు విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ మధ్య ఒక ఎక్స్పెరిమెంట్ జరిగిందండి. ఇదేంటంటే ఫ్యాటీ లివర్ ఎక్కువైపోయింది ఫ్యాటీ లివర్ ఎక్కువైపోయింది దాని మీద పరిశోధనలు జరిగాయి. జరిగితే తేలిన విషయం ఏంటంటే జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినటం వల్ల ఆ లివర్ పనిచేయటం మానేసింది. కానీ చాలా చోట్ల చిన్న వయసు నుంచే మందు కొట్టడం వల్ల, సిగరెట్ తాగటం వల్ల, లేకపోతే గంజాయి, కొకైన్ లాంటి మాదక ద్రవ్యాలు తీసుకోవటం వల్ల కూడాను అది బ్లడ్లోనే కాదు, అది మెల్లగా న్యూరాన్స్లో కూడాను ఒక విధంగా చెప్పాలి అంటే నిబిడీకృతం అయిపోయి లివర్ని పనిచేయకుండా ఫ్యాటీ లివర్గా మారే అవకాశం కలిగింది. ఎందుకంటే మన అలవాట్లే మన ఫ్యాటీ లివర్కి మూల కారణం అని చెప్పేసి రీసెర్చ్ చేసిన తర్వాత చెప్పేశారండి చెప్పేశారు. ఒకటి దీని అన్నిటి కారణం నేను చెప్పాను కదా, న్యూరోప్లాస్టిసిటీ అని చెప్పాను కదా. అయితే ఒక చిన్న పోలిక ఇస్తాను. ఇప్పుడు ఎన్ఎల్పి అని మనం వింటూ ఉంటాం కదా, న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ అని. ఇది సైకాలజిస్టులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే ఒక వ్యక్తిలో బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి, ఈ న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ కనుక అతను గురైతే వీలైనంత వరకు బాగుపడే అవకాశాలు ఉన్నాయా లేదో మనం చెప్పలేం. కానీ జరిగే విషయం ఏంటంటే ఎక్స్టర్నల్గా వాళ్ళకి ఒక పాజిటివ్ ఇంపల్సెస్ పంపిస్తూ ఉంటారు, మాటల ద్వారా కానీ, లేకపోతే మందుల ద్వారా కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ ద్వారా కానీ పంపిస్తూ ఉంటారు. అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాంలో జరిగేది ఏంటంటే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ ప్రధాన పాత్ర వహిస్తాయి. అదే న్యూరోప్లాస్టిసిటీ ఉందనుకోండి, అంతర్గతంగా ఎవరికి వాళ్ళు ఆలోచనలు మార్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఆలోచనలు మార్చుకోలేదనుకోండి, బ్యాడ్ హ్యాబిట్స్తో ఉన్నారనుకోండి, ఇందాక నేను చెప్పినట్టుగా వాళ్ళ జీవితం కూడాను అతలాకుతలంగా ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ ఇచ్చి దీన్ని ముగించే ప్రయత్నం చేస్తానండి. ఇప్పుడు ముప్పై ముప్పై ఐదేళ్ళు వచ్చాయి, జీవితంలో సెటిల్ అయ్యే క్రమంలో ఉన్నాడు. ఒక కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవాలి, నేర్చుకుంటే నాకు ఇంకా ఫ్యూచర్ ఉంది అని నమ్మాడు అనుకోండి, ఒక స్టూడెంట్ కానీ లేకపోతే అప్పుడే ఉద్యోగంలో చేరిన ఒక వ్యక్తి కానీ.
బ్యాడ్ హ్యాబిట్స్ కనుక అతన్ని డామినేట్ కనుక చేస్తూ ఉంటే జీవితాంతం అంతా కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవాలి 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 అని అనుకుంటూ ఉంటాడు, కానీ నేర్చుకోడు. అంటే తెలియకుండా ఒక బలహీనతకి లోబడి ఆ చెడు అలవాట్లు వెంబడే తిరుగుతూ ఉంటాడు. అయితే చాలా రేర్గా చాలా రేర్గా ఫార్టీ ఇయర్స్ లోపలే కొంతమంది అద్భుతాలు చేశారండి. ఒక్కసారి జీవితంలో ఉన్న అలవాట్లని ప్రియారిటైజ్ చేసుకుంటూ కొన్ని కొన్ని అలవాట్లను కంప్లీట్గా మానేసి ఏం చేశారంటే వాళ్ళ మైండ్లో కొంత స్పేస్ క్రియేట్ చేశారు. అంటే మైండ్లో స్పేస్ క్రియేట్ చేయడం అంటే ఏంటంటే ఆ న్యూరాన్స్లో కొంత స్పేస్ క్రియేట్ చేసి ఏదైతే సాధించాలనుకున్నారో దాన్ని పదే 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 అనుకొని, అంటే ఎఫర్మేషన్స్ ద్వారా ఆ కొత్త ఆలోచనల్ని కూర్చోబెట్టగలిగారు. ఈ కూర్చోబెట్టే క్రమంలో ఏమవుతుందంటే ఒక రెండు మూడేళ్ళు వాళ్ళు సైలెంట్ అయిపోయారు, ప్రపంచానికి కనపడరు. అంటే ఒక విధంగా తపస్సు చేసినట్టుగానే ఉండిపోయారు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు అద్భుతాలు చేయడం ప్రారంభించారు. అందుకనే కొంతమందిని మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే, అబ్బా మొన్నటిదాకా అల్లరి చిల్లరగా తిరిగాడు, తర్వాత సైలెంట్ అయిపోయాడు, ఏం ఆలోచన చేశాడో ఏమో కానీ మనల్ని సర్ప్రైజ్ చేసి అతను అనుకున్నది సాధించాడు. He is really a great man. తప్పు చేయడం తప్పు కాదు, అది తప్పని తెలుసుకొని భవిష్యత్తులో ముందుకెళ్ళటం చాలా గొప్ప విషయం. ఆ గొప్ప విషయాన్ని ఇతను చేసి చూపెట్టాడని మనం అనుకుంటూ ఉంటామండి. అసలు ఇతను బాగుపడతాడన్న నమ్మకం మాకే లేదండి అని తల్లిదండ్రులు కూడాను అన్నారు చాలాసార్లు. కానీ వాడు జీవితంలో ఒక స్థాయికి ఎదిగేసి నలుగురికి ఆదర్శంగా నిలిచారండి. ఇలా జరిగినాయండి. దీనికి కారణం ఏంటంటే న్యూరోప్లాస్టిసిటీలో ఉన్న ఆ న్యూరాన్స్ని వీళ్ళు కొంచెం రెగ్యులేట్ చేసుకుని, అంటే కంట్రోల్ చేసుకుని, నేను చెప్పాను కదా ప్రియరిటైజేషన్లో కొన్ని కొన్నిటిని తగ్గించేసుకొని కొంత స్పేస్ క్రియేట్ చేసుకుని వాళ్ళ అనుకున్న దానికి ప్రాముఖ్యత ఇచ్చి ఆ న్యూరాన్స్లో వాళ్ళు తెలియకుండానే ఆ పట్టుదలతో, ఆ అఫర్మేషన్స్తో ఆ ఆలోచనలు ఫిక్స్ చేసుకున్నారండి. దాని మీద వాళ్ళు వర్టికల్గా ఎదిగారు అనమాట. చాలామంది జీవితాల్లో జరిగింది, చరిత్రలు చదివితే తెలుస్తూ ఉంటాయి. ఇప్పటికి కూడాను చాలామంది చేస్తున్నారు. అల్లరి చిలక చిలగిన వాళ్ళు ఒక్కోసారి ఉన్నట్టుండి చాలా బాధ్యతగా ఉన్నవాళ్ళని నేను చాలామందిని చూశాను అనమాట. కాబట్టి ఒకటేనండి, ఏదైనా మన చేతిలోనే ఉంది. ఎందుకంటే ముందు భవిష్యత్తు అంటే భయం ఉండాలి, భవిష్యత్తు అంటే గౌరవం ఉండాలి, భవిష్యత్తుని ఎంజాయ్ చేద్దాము అన్న ఒక ఉత్సాహం ఉండాలి. ఎందుకంటే భవిష్యత్తులో జీవించేది మీరే కదా.
గతం ఎంత అతలాకుతలంగా ఉందో భవిష్యత్తు కూడాను అంత అతలాకుతలంగా ఉందంటే మనం ఏం సాధించినట్టు చెప్పండి? చివరికి విలువలు కోల్పోవడం తప్ప. కాబట్టి ఈ న్యూరోప్లాస్టిసిటీ అనే సబ్జెక్టుని నేను కూడాను కొత్త కోణంలో ఆవిష్కరించి మీ ముందుకు ఎందుకు ప్రవేశపెట్టకూడదు అన్నది. ఇంకొక ఆశ ఏంటంటే, ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి అప్పుడే మొదలుపెట్టిన వాళ్ళు కానీ, లేకపోతే ఒక మధ్య వరకు చేరిన వాళ్ళు కానీ ఈ వీడియో కనుక వింటే వాళ్ళు ఆలోచనలో పడతారు అని. అలాగే తల్లిదండ్రులు నా వీడియోని విన్న తర్వాత పిల్లలకి బలవంతంగా వినిపించినా కూడాను వాళ్ళు కూడాను ఆలోచనలో పడతారేమోనన్న ఒక ఆశ అండి, అంతకంటే ఏం లేదు. ఒక్కళ్ళు మారినా సరే ఈ వీడియో నిజంగా సఫలీకృతమైనట్టేనండి. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. అలా కాకుండా లేదు కిరణ్ గారు నిజమే, వాస్తవ పరిస్థితిని శాస్త్రీయంగా చెప్పే ప్రయత్నం చేశారు మీరు, మీరు చెప్తున్నది నిజమే, ఎందుకంటే ఎంతో స్టడీ చేసి మీరు చెప్పారు. మా బంధువుల పిల్లలు కూడా ఉన్నారండి, చెప్తే వెంటలేదు, బ్యాడ్ హ్యాబిట్స్కి బలైపోతున్నారు. లేదు మా పిల్లలే ఉన్నారు, వాళ్ళు కూడాను ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఎలాగుంటుందా అని చెప్పేసి మాకు కూడాను దిగులుగా ఉంది అని కనుక మీరు అనుకున్నారనుకోండి. ఎందుకంటే ఇట్లా అనుకుంటున్న తల్లిదండ్రులు చాలామంది ఉన్నారండి. నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను. ఏంటంటే ఈ మీడియా అనుకోండి, లేకపోతే సామాజిక మాధ్యమాలు అనుకోండి, ఇవన్నీ కూడాను ఏ వయసులో ఏది తెలవకూడదో అవి తెలిసేటట్టు చేసేస్తున్నాయి. అందువలన ఈ పిల్లల మనస్తత్వం చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, అతలాకుతలంగా ఉంది. మందు కొడితే అబ్బా ఇది చాలా గొప్ప విషయం అని అనుకుంటున్నారు, సిగరెట్ తాగటం గొప్ప విషయం అనుకుంటున్నారు. కానీ చిన్న వయసులోనే పెద్ద యాటిట్యూడ్గా మారి వాళ్ళ జీవితాలను ఛిద్రం చేస్తున్నాయని అనుకోవట్లేదు, అదొక సరదాగా భావిస్తున్నారు. ఆ సరదా కాస్త మెల్లమెల్లగా వ్యసనం అవుతున్నది. ఇటువంటి పిల్లల్ని మనం మన కుటుంబాల్లో చూస్తున్నాము, బయట సమాజంలో కూడా చూస్తున్నాం. కాబట్టి కిరణ్ గారు మీతో డిస్కస్ చేయాలని ఉంది అని మీరు అనుకున్నారనుకోండి, మీరు హాయిగా డిస్కస్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. నాకు తెలిసిన ఆలోచనలు కూడా నేను చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ సబ్జెక్టుని ఇంకొంచెం పొడిగించవచ్చండి, ఎందుకంటే ఇప్పటికే పదిహేను నిమిషాల దగ్గర పడుతున్నది. న్యూరోప్లాస్టిసిటీ పార్ట్ టూ అని కానీ, లేకపోతే ఇంకో హెడ్డింగ్ పెట్టి పార్ట్ టూ అని కానీ చేసే అవకాశం కూడా ఉందండి. మెటీరియల్ కనుక దొరికితే నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే కొన్ని సక్సెస్ స్టోరీస్ చెప్పకపోతే ఎట్లాగా, ఎవరు నమ్ముతారు? సక్సెస్ స్టోరీస్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి సక్సెస్ స్టోరీస్. ఉన్నట్టుండి ప్రపంచాన్ని అద్భుతం చేసిన వాళ్ళు ఉన్నారు, మన కళ్ళ ముందే ఉన్నారు అన్నమాట. వాళ్ళలో ఏ మార్పు జరిగింది, ఎందుకు జరిగింది, అంతకుముందు వాళ్ళ హ్యాబిట్స్ ఏంటి, ఇవన్నీ కూడాను చెప్పే ప్రయత్నం చేస్తానండి. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. కొంచెం ఎక్కువగా వచ్చింది, మీరు క్షమించాలి. నా పేరు maruthi kiran Poruri.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. నమస్కారం.